పూర్వాషాఢ నక్షత్రం నాలుగో పాదం వారు జపించాల్సిన విష్ణు సహస్రనామంలో స్తోత్రం ఎనభైవది. అమాని మానదో మాన్యో లోకస్వామి త్రిలోకధృత్ సుమేధ మేధజో ధన్య సత్యమేధ ధరాధరః అనే స్తోత్రాన్ని రోజు నూట ఎనిమిది సార్లు జపం చేసుకోవడం ద్వారా గోచార గ్రహ దోషాలు, ఏలినాటి దోషాలు, అర్ధాష్టమ శని దోషాలు, బాలాష్ట దోషాలు అన్నీ కూడా దొరుకుతాయి. మొత్తం విష్ణు సహస్రనామ పారాయణ చేసుకుంటే కూడా అత్యధిక శుభఫలితాలు లభిస్తాయి. జీవితంలో అనేక సమస్యలకు పరిష్కారం లభిస్తుంది. అలా వీలుకాని వారు కనీసం ఈ నామాల్లోని స్తోత్రాలను జపం చేసుకున్నా కూడా అదే మొత్తం విష్ణు సహస్రనామ పారాయణ చేసే ఫలితం లభించి గోచార గ్రహ దోషాల నుంచి ఇబ్బందులు తొలగుతాయి. ఆ నామాలు ఏంటంటే ఓం అమాని నేన మహా, ఓం మానదాయ నమః, ఓం మాన్యాయ నమః, ఓం లోకస్వామి నేన మహా, ఓం త్రిలోక దృశే నమః, ఓం సుమేధ సే నమః, ఓం మేధజాయ నమః, ఓం ధన్యాయ నమః, ఓం సత్యమేధసే నమః, ఓం ధరా ధరాయ నమః అనే నామాలను జపం చేసుకోవడం ద్వారా మీ గోచార గ్రహ దోషాలు అనేక సమస్యలకు.